మనకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యము యోబు గ్రంథము 8వ అధ్యాయము, యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. 22వ వచనం. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షముతో నీ పెదవులు నింపును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నీ నోటి నిండా నీకు సంతోషమును నవ్వును కలుగజేసే దేవుడను నేను అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, అయితే ఇంకను అంటే నీ జీవిత పరిస్థితులు ఏ విధంగా ఉన్నా అయినా పర్వాలేదు, నీ జీవితంలో నీకు సంతోషం కలగదు, ఈ పరిస్థితుల్లో నాకు దుఃఖమే కలుగుతుంది, నాకు ఆనందం వస్తుందో రాదో అని నువ్వు అనుకుంటున్నా కూడా దేవుడు అంటున్నాడు, అయినా పర్వాలేదు, అట్లా ఉన్నా పర్వాలేదు, ఆ పరిస్థితులు నీకు విరోధంగా కనబడుతున్నా, అవి జరిగే అవకాశాలు కనబడకపోతున్నా దేవుడు అంటున్నాడు, నేను నీకు నవ్వు పుట్టిస్తాను, నేను నిన్ను సంతోషపరుస్తున్నాను, నేను నీ జీవితాన్ని తిరిగి ఆనందంతో నింపుతాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆది కాండము 17వ అధ్యాయంలో దేవుడు అబ్రాహామును దర్శిస్తూ ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తాడు. చూద్దాం మనము ఆది కాండము 17వ అధ్యాయము మరి మొదటి వచనం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పాను. హల్లెలూయా. కాబట్టి అబ్రాహాంతో దేవుడు 99 ఏండ్ల వయసులో కలుసుకొని చెప్తున్నాడు, ఇదిగో నువ్వు సర్వశక్తి గల దేవుడు అయిన నన్ను నువ్వు నమ్మాలి, నాకు సమస్తము సాధ్యమని నువ్వు విశ్వసించాలి, నేను సర్వశక్తి కలిగిన దేవుడను కాబట్టి నువ్వు నా సన్నిధిలో జాగ్రత్తగా నిందారహితుడిగా నువ్వు ఉన్నప్పుడు నేను నా నిబంధన నేను నీతో నెరవేరుస్తాను అని సెలవిస్తున్నాడు. ఏంటా నిబంధన? ఆయన అంటున్నాడు 6వ వచనంలో, నీకు అత్యధికంగా సంతానవృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులు నీలో నుంచి వచ్చెదరు.
హల్లెలూయా. కాబట్టి దేవుడు 99 ఏండ్ల వయసులో ఉన్నటువంటి అబ్రాహాంతో మరి ఆయన చెప్తున్నాడు, ఇక నేను నీకు అత్యధికంగా సంతానాన్ని ఇవ్వబోతున్నాను, అత్యధికంగా నీకు బిడ్డలు పుట్టబోతున్నారు, రాజులు నీలో నుంచి రాబోతున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇది చదవడానికి మనకు సులువుగా కనిపించవచ్చు, కానీ ఒక 99 ఏళ్ల వ్యక్తితో ఇటువంటి వాగ్దానం మరి దేవుడు ఇస్తూ నేను సర్వశక్తి కలిగిన ప్రభువును, దేవుడును అంటున్నప్పుడు మరి ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? 99 ఏళ్లలో మరి దేవుడు నాకు ఇవ్వగలడా, దేవుడు ఇది చేయగలడా అని మరి ఖచ్చితంగా ఆయన కూడా మరి అబ్రాహాముకు అనుమానము కలుగుతుంది. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇవి జరుగుతాయా, నా జీవిత పరిస్థితులు మారగలవా, నా కుటుంబ పరిస్థితులు మారగలవా, మరి నేను ఏది ఎదురు చూస్తున్నానో అది నెరవేరి నాకు తిరిగి నవ్వు, తిరిగి నాకు సంతోషం వస్తుందా, నా దుఃఖము నాట్యంగా మారగలదా అనేటువంటి ప్రశ్న. అంటే ఇవి జరగడానికి అవకాశం లేని పరిస్థితులు, అది ఎలా నెరవేరగలవు, ఎట్లా మార్పు వస్తుంది? మరి అబ్రాహాము కూడా 99 ఏండ్ల వయసులో దేవుడు చెప్తున్నాడు, అత్యధికంగా నేను నీకు బిడ్డలు ఇవ్వబోతున్నాను అబ్రాహాము, నీ బిడ్డలను నీకు బిడ్డలిచ్చి నేను ఎట్లా ఆశీర్వదించబోతున్నానంటే రాజులు నీలోంచి వస్తారు అంటున్నప్పుడు ఆయనకి ఏం కలిగిందంట చూడండి. ఆ 17వ అధ్యాయము 17వ వచనం, ఆది కాండం 17వ అధ్యాయము 17వ వచనంలో ఏం జరుగుతుంది? అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానం కలుగునా, 90 ఏండ్ల సారా కనునా అని మనసులో అనుకున్నాడంట. చూసారా, అబ్రాహాం ఏం చేస్తున్నాడు? సాగిలపడుతున్నాడు. సాగిలపడి ఒక నవ్వు నవ్వాడంట. ఏంటా నవ్వు అంటే నిరుత్సాహంతో నవ్వుతున్నాడు, నీరసంగా నవ్వుతున్నాడు. ఇదేంటయ్యా, నువ్వు జరగలేని దాన్ని నాతో చెప్తున్నావు. నాకు 99 ఏళ్ళు దాటి 100 వచ్చేస్తుంది. ఈ 100 ఏళ్ల వయసులో నాకు బిడ్డలేంటి? మరి నా భార్య చూస్తే 90 ఏళ్ళు, ఆమెకు పిల్లలేంటి కలిగేది అని బహు నిరుత్సాహంతో ఒక నవ్వు నవ్వినాడట. ఎస్, మన ముఖాలు కూడా ఎట్లా ఉంటాయంటే, మరి కార్యాలు జరగనప్పుడు, మరి మనం అనుకున్న విధంగా పరిస్థితులు ఉండనప్పుడు మనలో నిరుత్సాహపు నవ్వు, మన ముఖంలో నవ్వు ఉంటుంది కానీ అది ఎంతో నిరుత్సాహం. ఇది ఎలా జరుగుతుంది, మరి నా పరిస్థితులు ఎప్పుడు మారగలవు, ఎట్లా మరి ఈ స్థితిలో దేవుని కార్యాలు జరుగుతాయి అనేటువంటి ఒక నిరుత్సాహపు నవ్వు నీలో వస్తున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు నోటి నిండా నవ్వు పుట్టించబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, కొంచెం ఊరికే నిరుత్సాహపు నవ్వు కాదు, నీ నోటి నిండా ఆనందం. దేవుడు చేసే కార్యాలు చూసినప్పుడు నీ నోరు సంతోషంతో నవ్వుతుందంట. హల్లెలూయా. ఇక్కడ కూడా మరి ఒక నిరుత్సాహపు నవ్వు నవ్వినటువంటి అబ్రహాం జీవితంలో జరగబోయే కార్యాల గురించి ఆయన ఇంకా గ్రహించలేదు కాబట్టి ఆయనలో ఆ నిరుత్సాహం ఉంది. మనం కూడా దేవుడు అసాధారణమైన కార్యాలు చేస్తాడు అనే విశ్వాసం మనం కోల్పోయినప్పుడు మనలో నిరుత్సాహం వస్తుంది. అనేక దినములుగా మనం ఎదురు చూసి ఎదురు చూసి అయినా కూడా ఆ పరిస్థితిలో మార్పులు అన్నప్పుడు మనకు నిరుత్సాహం వస్తుంది. ఇంతకాలం చూశానే, మరి నా పరిస్థితుల్లో ఒక మార్పు నేను చూడలేకపోతున్నానే, ఇవి జరుగుతుందా? ఈ పరిస్థితుల్లో మార్పు వస్తుందా? మరి నా కుటుంబంలో మార్పు వస్తుందా? నా బిడ్డల్లో ఒక మార్పు వస్తుందా? మరి నేను ఎదుర్కొంటున్నటువంటి శోధనలో ఒక విడుదల కలుగుతుందా? దేవుడు చెప్తున్నాడు, నీ నోటి నిండా నవ్వు కలిగేంత కార్యాలను నేను చేయబోతూ ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు శారాను కలుస్తున్నాడంట. అబ్రాహామును కలిసిన తర్వాత శారాను కలిసి శారాతో ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి. మరి 10వ వచనం నుంచి 12వ వచనం దాకా మనం చదువుదాం. ఇక్కడ ఆది కాండం 18వ అధ్యాయం, ఆది కాండం 18వ అధ్యాయము 10 నుంచి 12 దాకా. అందుకైన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయంగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారా ఒక కుమారుని కలుగునని చెప్పాను. శారా ఆయన వెనక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. అబ్రాహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండ్రి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖం కలుగునా? నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను అంటుంది. కాబట్టి ఇది జరుగుతుందా అనేటువంటి అనుమానపు నవ్వు శారా నోట్లో వస్తుంది. శారా కూడా ఒక నవ్వు నవ్విందంట దేవుడు వాగ్దానం చేస్తున్నప్పుడు. ఎటువంటి నవ్వు అంటే ఇది అనుమానం, ఇది ఎట్ట జరుగుతుంది, నా జీవిత పరిస్థితులు కఠినంగా మారిపోయినాయే, నా జీవితం నాకే వేదనకరంగా మారిపోయింది, ఈ పరిస్థితులు మారుతాయా, ఎట్ట జరుగుతాయి, అయ్యో దేవుడైతే చెప్తున్నాడు చేస్తానని, మరి అది దేవుడు చెప్తాడు కానీ జరుగుతుందా?
ఒక నిరుత్సాహం, ఒక నిరుత్సాహములో అనుమానం. అబ్రాహాము చూస్తే నిరుత్సాహము, నవ్వుతున్నాడు, దాంట్లో నిరుత్సాహం ఉంది. ఈమె నవ్వు ఏంటంటే ఇది జరుగుతుందా, ఇది జరగగలదా అనేటువంటి అనుమానపు నవ్వు, ఒక నవ్వు నవ్విందంట. హల్లెలూయా. మరి ఈ దినమున నీ కూడా నా పరిస్థితులు మారగలవా అనేటువంటి అనుమానం నీలో ఉన్నట్లయితే దేవుడు నీ అనుమానమును తొలగిపోయేంత గొప్ప కార్యాలు ఆయన చేయబోతున్నాడు. నీ నోటి నిండా నవ్వు పుట్టించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక నిరుత్సాహపు నవ్వు నవ్వినటువంటి అబ్రాహాముకు, ఒక అనుమానపు నవ్వు నవ్వినటువంటి శారాకు దేవుడు ఎటువంటి ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడో, వారి ఇద్దరి ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి దేశములన్నిటిని ఆయన దర్శించబోతున్నాడు అనేది వాళ్ళు అప్పుడు గ్రహించలేరు. హల్లెలూయా. సర్వశక్తి కలిగిన దేవుడు ఒక కార్యము చేస్తాను అన్నప్పుడు నువ్వు అనుకున్న విధంగా ఆయన ఎప్పుడు చేయడు. ఆయన చేస్తాను అని మాట ఇస్తే మాట తప్పడు. ఆయన చేసే కార్యాలు ఎవ్వరూ చేయలేనంత గొప్పగా ఉంటాయి. అందుకే దేవుడంట నోటి నిండా నవ్వు పుట్టిస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు ఎప్పుడైతే వారికి ఒక బిడ్డనిచ్చాడో ఆ బిడ్డ పుట్టగానే ఆమె ఒక మాట చెప్తుంది. మరి చూడండి, ఆది కాండము 21వ అధ్యాయంలో 6వ వచనం మనం చదువుదాం. మరి బిడ్డ పుట్టిన తర్వాత శారా ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతుంది. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేశాడు, వినువారెల్లా నా విషయమై నవ్వుదురు అనిందంట. హల్లెలూయా. దేవుడు నాకేం కలగజేశాడు? బిడ్డనిచ్చి నవ్వును కలగజేశాడు. హల్లెలూయా. ఈ నవ్వు ఎటువంటిది? నోటి నిండా నవ్వు. హల్లెలూయా. 90 ఏళ్ల వయసులో బిడ్డను కనడం ఇది అసాధారణమైన కార్యం. కాబట్టి జనులందరికీ ఏమైందంట? వినువారెల్లా నా విషయమై నవ్వుదురు. ఇది ఎటువంటి నవ్వు అంటే ఇది ఎట్ట జరిగింది అనేటువంటి ఆశ్చర్యముతో, సంభ్రమాశ్చర్యాలతో వాళ్ళు నవ్వుతున్నారట. ఆశ్చర్యపు నవ్వు. హల్లెలూయా. కాబట్టి మరి ఒక నిరుత్సాహపు నవ్వు, అనుమానపు నవ్వు ఏమైంది? ఆనందపు నవ్వుగా మారిపోయింది. హల్లెలూయా.
దేవుడు నవ్వు కలగజేశాడు నాకు. హల్లెలూయా. అలాగే విన్న వాళ్ళంతా శారాకు బిడ్డ పుట్టాడు, శారాకు బిడ్డ కలిగాడు, శారాకు బిడ్డను దేవుడు ఇచ్చాడు అన్నప్పుడు ఆశ్చర్యంతో నవ్వుతున్నారంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక కార్యం చేసినప్పుడు అది నీకు నిజమైన సంతోషాన్ని, జనులకు ఆశ్చర్యకరమైన సంతోషాన్ని కలగజేస్తాయి. హల్లెలూయా. మరి చూడండి, పుట్టినటువంటి ఆ బిడ్డకు వాళ్ళు ఏం చేశారంట? 3వ వచనాన్ని మనం చదువుదాం, 21:3. అప్పుడు అబ్రాహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కనిన వాడును అయిన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. హల్లెలూయా. మరి అబ్రాహాముకు శారా ద్వారా పుట్టినటువంటి బిడ్డకు వాళ్ళు ఒక అద్భుతమైన పేరు పెట్టారు. ఏం చెప్పండి? పేరు ఇస్సాకు. ఇస్సాకు అంటే ఏం తెలిసిన? నవ్వు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇస్సాకు అంటే నవ్వడం. ఇస్సాకును నాకు ఇచ్చాడంటే సంతోషంగా నవ్వుతుంది. నేను నవ్వుతున్నాను కాబట్టి పుట్టిన బిడ్డ పేరు నవ్వు. ఇస్సాకు అనగా నవ్వడం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు కూడా మనకు అసాధారణమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చినప్పుడు అది మనకు నవ్వును కలగజేస్తుంది, సంతోషాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా. పుట్టిన బిడ్డకు నవ్వు అనే పేరు పెట్టారంట. ఇస్సాకు అంటే నవ్వడం. హల్లెలూయా. నవ్వుతూనే ఉండాలి ఆ బిడ్డ అని చెప్పని ఇస్సాకు అనేటువంటి పేరును మరి అబ్రహాము శారా వారి బిడ్డకు పేరు పెడుతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మా 100 సంవత్సరాల వయసులో దేవుడు నాకు నవ్వు పుట్టించాడు. మరి నాకు 90 ఏళ్ళ వయసులో ఈ బిడ్డను నాకు ఇచ్చాడు కాబట్టి మమ్మల్ని ఇద్దరిని నవ్వుపిచ్చాడు దేవుడు. హల్లెలూయా. నవ్వుతో నింపాడు దేవుడు. మా నోటి నిండా నవ్వు కలుగుతుంది ఇప్పుడు. హల్లెలూయా. కాబట్టి పుట్టిన బిడ్డ పేరు నవ్వు. ఇస్సాకు అనగా నవ్వుకోవాలి. హల్లెలూయా. సంతోషంగా. అంటే ఆ బిడ్డను ఇస్సాకు అని పిలిచిన ప్రతిసారి కూడా జనులు ఆ అబ్బాయిని చూసి నవ్వుంటారన్నమాట. ఏ ఇస్సాకు అన్నప్పుడు సంతోషంగా నవ్వడమే. 100 ఏళ్ళ వయసులో పుట్టాడయ్యా, 90 ఏళ్ళ ఆమెకు పుట్టాడయ్యా, ఇది దేవుడు చేసిన గొప్ప కార్యం, దేవుడు వారికి నవ్వును పుట్టించాడు అని వారు సంతోషంగా ఇస్సాకును చూసిన ప్రతిసారి నవ్వుకున్నారంట. ఆశ్చర్యకరమైన నవ్వు అది, హేళన నవ్వు కాదు అది, ఆశ్చర్యకరమైన నవ్వు. ఈ విధంగా కూడా దేవుడు చేస్తాడా? హల్లెలూయా. అవును, అన్యజనులు ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు నీ నోట నవ్వును పుట్టిస్తాడు, వారి నోట ఆశ్చర్యపు నవ్వును కలగజేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనలు 126వ కీర్తన, 126వ కీర్తన మరి రెండవ వచనంలో మొదటి రెండు వచనాలు చదువుదాం. 1, 2. సియోనునకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె ఉంటిమి. మన నోట నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, నీ చెర నుంచి దేవుడు విడుదలిచ్చి, నీ యొక్క సమస్య నుంచి దేవుడు నీకు విడుదలిచ్చి తిరిగి తన సన్నిధికి, సీయోను కనగా దేవుని సన్నిధికి నిన్ను తీసుకొచ్చినప్పుడంట మనకు అది కలలా ఉంటుందంట. కలగనిన వారి వలె ఇది ఎలా జరిగింది, జరగదు అనుకున్నటువంటి ఈ పరిస్థితులు ఎట్లా మారిపోయినాయి అనే ఒక కలవలే మనకు ఆశ్చర్యం కలిగినప్పుడు మన నోట నిండా నవ్వు వస్తుంది. దేవుడు మన నోట నిండా ఆ నవ్వును పుట్టించినప్పుడంట మనము ఆనంద గానాలతో పాటలు పాడుతూ ఉండగా అన్యజనులందరూ కూడా వీరి దేవుడు వీరి కొరకు గొప్ప కార్యాలు చేశాడు. హల్లెలూయా. వీరు నమ్ముకున్న దేవుడు వీరిని ఘనపరిచాడు, వీరు విశ్వసించిన దేవుడు వీరిని ఆశీర్వదించాడు అని అందరూ ఒప్పుకుంటారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనంలో ప్రభు అయిన యేసు ఈ మాటలు చెప్తాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనం, ఇప్పుడు ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. హల్లెలూయా. ఇప్పుడు నీకు బాధ ఉందా? నీకు దుఃఖం ఉందా? నీ పరిస్థితులు నీకు వేదన కలగజేస్తున్నాయా? దేవుడు చెప్తున్నాడు, నువ్వు నవ్వబోతున్నావు, నువ్వు నవ్వుతావు. నీకు ఇస్సాకుని నేను ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. ఇస్సాకును నేను నీకు ఇచ్చినప్పుడు ఇస్సాకు అనగానే నవ్వు. హల్లెలూయా. నాకు నవ్వును పుట్టించాడు, నవ్వును బిడ్డగా దేవుడిచ్చాడు అని ఇస్సాకును బట్టి నువ్వు నవ్వుతావు. హల్లెలూయా. నీ దుఃఖము నవ్వుగా దేవుడు మారుస్తాడంట. ఏడ్చుచున్న నీవు ధన్యుడివి, ధన్యురాలివి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మీరు నవ్వబోతున్నారు. కాబట్టి 100 సంవత్సరాల్లో అబ్రాహామును నవ్వించిన దేవుడు, 90 ఏళ్ళలో మరి శారాకు నవ్వు పుట్టించిన దేవుడు, ఇస్సాకును ఇచ్చి ఇదిగో ఆ పేరే నవ్వు అంటూ ఆ బిడ్డకి పేరు పెట్టగలిగినటువంటి పరిస్థితిని వారికి అనుగ్రహించిన దేవుడు మనందరి నోట నవ్వు పుట్టించబోతున్నాడు. హల్లెలూయా. మనము సంతోషించి నవ్వుతూ ఉండగా అన్యజనులు వీరి జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు.
వీరు దేవుని విడువక ఆయన పాద సన్నిధిలో ఆరాధిస్తూ, ఆయనకు లోబడుతూ, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నందువల్ల దేవుడు ఇట్టి గొప్ప కార్యం చేశాడని అందరూ ఒప్పుకుంటారంట. హల్లెలూయా. దేవుడు అట్టి గొప్ప కార్యం మీ జీవితాల్లో నెరవేర్చునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ దినముననైనా నీ బిడ్డలు ఎట్టి పరిస్థితి గుండా నడుస్తున్నా ఇది జరగడానికి అవకాశం లేదు, ఇది నాకు జరుగుతుందా, మరి నా జీవితంలో నా దుఃఖము సంతోషంగా మారగలదా అని నైనా నీ బిడ్డలు ఒక నిరుత్సాహపు నవ్వు నవ్వుతున్నారేమో, ఒక అనుమానముతో నవ్వుతున్నారేమో. హల్లెలూయా. ఆ యొక్క నిరుత్సాహపు నవ్వు ఆనందపు నవ్వుగా మారిపోవునుగాక. ఆ యొక్క అనుమానపు నవ్వు ఆశ్చర్యకరమైన నవ్వుగా మారిపోవునుగాక. ఇది జరుగుతుందా అని అనుకుంటున్నటువంటి నీ బిడ్డలు ఆశ్చర్యపోవు రీతిగా దేవుడు నోటి నిండా నీ బిడ్డలకు నవ్వు పుట్టించినప్పుడు దానిని చూసి అన్యజనులు వీరి దేవుడు వీరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేశాడు అని అంగీకరించుదురు కాక. అట్టి నైనా నిరీక్షణ, అట్టి విశ్వాసం, అట్టి దేవునిపై ఆధారపడే అనుభవం నాయనా నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి, నీ బిడ్డలు మీరు దీవించండి, నీ బిడ్డలు మీరు ఘనపరచండి. ప్రతి విషయంలో దేవుని యొక్క అద్భుతాలు నీ బిడ్డలు పొందుకొని, ఏడ్చుచున్న నీ బిడ్డలు సంతోషించుదురుగాక, నవ్వుదురుగాక యేసు నామములో. హల్లెలూయా. కాబట్టి అట్టి ధన్యకరమైన జీవితంలో నీ బిడ్డలు మీరు నడిపించి ఆశీర్వదించి మహిమ పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి ఆశీర్వాదకరమైన అనుభవంలో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.